Hello friends, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే మేము విజయవాడ నుండి అన్నవరం అయితే స్టార్ట్ అయ్యామండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మేము ఇప్పుడు వస్తున్నట్టు అమ్మ వాళ్ళకైతే తెలియదండి. సర్ప్రైజ్ అయితే ఇద్దామనుకుంటున్నాము. ఎందుకంటే మేము భోగి రేపనగా వస్తామనేసి అన్నాము. కానీ కొంచెం మా హస్బెండ్కి వర్క్ ఉండి ఒక వారం రోజులు ముందుగానే వెళ్ళామండి. చూద్దాం అమ్మ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇప్పుడైతే ఆల్రెడీ మేము అన్నవరం రీచ్ అయిపోయామండి. ఈ వింటర్ సీజన్లో నా వాయిస్ అనేది చాలా చేంజెస్ అయితే వస్తుంది. అంటే కొంచెం వాయిస్ అనేది బొంగురుపోయినట్టు అయితే అవుతుందండి, ఏమీ అనుకోవద్దు. అన్నవరం సడన్గా వెళ్ళి మేము మా అమ్మ వాళ్ళకి షాక్ ఇస్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత మా హస్బెండ్ అనేది నాకు షాక్ అయితే ఇచ్చారండి. అదేంటో చూద్దాం వీడియో లాస్ట్లో. ఇప్పుడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ గౌతమ్ అయితే చాలా సైలెంట్గా లోపలికి వెళ్తున్నాడండి. మేము వచ్చినట్టు తెలియకుండా మా అమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడానికి. చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో.
బంగారు కొండ ఇంకా రేపు అన్నారు ఇంకా.
వస్తామని చెప్పేసాం, ఇంకా చెప్పొద్దని చెప్పాం.
అవునా? ఓహో,
కాళ్ళు కడిగేసుకోండి అమ్మా.
కాళ్ళు అడిగేసుకోండి.
చూసారు కదండి మా అమ్మ ఎలా రియాక్ట్ అయిందో. అలాగే మేము వెళ్ళే ఒక నెల రోజుల ముందు మా అమ్మ వాళ్ళు ముంబై వెళ్ళారండి. అంటే అక్కడ మా చెల్లి ఇంకా మరిది గారు ఉంటారు కదా. మేము లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్లో కూడా వెళ్ళాం కదండి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ లీచీ ఫ్రూట్స్ అయితే గౌతమ్కి చాలా బాగా నచ్చినాయి. అందుకని మా అమ్మ వాళ్ళు అన్నవరం వచ్చేటప్పుడు కొన్ని లీచీ ఫ్రూట్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుంచారండి. ఇంకా మా కోసం కొన్ని షాపింగ్ అయితే కూడా చేశారు.
ఉందా?
లైటింగ్ షూస్ అబ్బో భలే ఉన్నాయిరా,
ఎన్ని ఎతికేవమ్మా బాబు, అమ్మ బాబోయ్. పెద్దోడికి కొనాలంటే మా తరం కాదు.
ఇంకా జోలు గురించి అలా టైం సరిపోయింది ఇంకా బట్టలకే తిరగడానికి.
ఎంతలా తిరిగి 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 ఎన్ని రకాలు. చూడు, బాగుందా?
ఏ
చాలా చాలా బాగున్నాయి.
నచ్చిందా తల్లి నీకు?
ఎంతగా రిషి గారు లక్కీ పర్సన్ కదా, వాడికి వేయగానే సరిపోయి.
చూడు వీడికి
గౌతమ్ నీ సైజు?
ఏ గౌతమ్ కూడా సూపర్.
గౌతమ్ సూపరు.
వావ్ అమ్మ, మేము ముంబై వెళ్ళినప్పుడు మాకు కనిపించలేదు ఇలాంటి, ఎప్పుడే అడిగారు.
ఆడి
ఎంత అలా తిరిగామో తెలుసా?
తిరిగాం, తిరిగితే
ఎన్ని తిరిగామంటే మరి వీళ్ళకి నచ్చినవి కొనాలని వేసుకున్నా.
వేసుకోమ్మా.
ఏదన్నా కూర్చోండి.
గౌతమ్ గారు సూపరు, కలర్ భలే ఉంది.
ముంబైలో మాత్రం ఫుల్ షాపింగ్ చేసేసారనమాట.
ఇద్దరే సేమ్ అలా ఉంది.
అయితే
ఫుల్ షాపింగ్. అమ్మ సురేష్ గారు అయితే రోజు వెళ్దామని ఊరమ్మా, రోజు వెళ్దాం అంటే అత్తయ్య గారు అంటే బాబు నేను రాలేను బాబు అనేసి అనేదాన్ని.
నేనేనా ఇలా రమ్మా, నేనేనా నేను కడతాను రమ్మా.
రిషి నచ్చినాయా?
చాలా నచ్చాయి. చాలా.
హ్యాపీనా?
అలా కాదు, వచ్చాలమ్మా వెళ్ళరా.
గౌతమ్ నువ్వు ఇలా చూడు ఒకసారి,
సరిపోయా నీకు? సరిపోయమ్మా సైజు
ఇంకా రెండు వేసుకుని చూస్తా, ఒకటైతే బాగా సరిపోయింది.
రెండు వేసుకున్నా ఒకటి ఒకటైనా ఒకటమ్మా. ఇంకా
సరిపోయా నీకు? నచ్చాయా?
చాలా బాగున్నాయి, నచ్చలేండి.
ఉన్న బంగారు కొండ. ఒరే ఆదిత్య అన్నాడు నేను పట్టుపోతాను, గౌతమ్ గాడి నేను పట్టుపోతాను, గౌతమ్ అన్నీ నేను పట్టుపోతాను, నాకు ఇచ్చేయమ్మమ్మా బాగున్నాయి
గౌతమాన్ని గౌతమాన్ని బాగున్నాయి
కలర్ చాలా
బాగున్నాయి
నేను తెప్పించాను
బాగున్నాయి.
అని పెట్టాడు.
గౌతమాన్ని కానీ పెట్టేది అది.
అప్పుడు నేను అన్నాను, అయ్యో వాడు వాడు అమ్మమ్మాయి
బాగున్నాయి కదా గౌతమ్?
ఆడి
తీసుకురా అని.
రిషి లేస్ నేను కడతా.
గురించే ఆడి గురించే సూలు మీకు కొన్నాం
అమ్మ ఈ లైట్లు చాలా బాగున్నాయమ్మా, చాలా చాలా బాగున్నాయి.
బాగున్నామ్మా, రెండు సెట్లు కొన్నాను.
సరే నేను ఒకటి తీసుకెళ్ళిపోతా మరి.
మనం తీసుకెళ్ళేదా మనకు ఒకటి పాత ఉండాలి.
ఓకే తీసుకెళ్ళిపో అమ్మా,
సర్దితో చూడమ్మా, మేడం పెట్టుకోవడం కదా.
సరే రండి నేను చూస్తాలే.
నువ్వు తీసుకెళ్ళిపో అమ్మా. వాటి సరిపోయమ్మా సైజ్ సరిపోయిందా నీకు?
నువ్వైతే వైట్దో ఇదో ఏదో ఒకటి పట్టుకెళ్ళి
ఈ మాత్రం అసలు క్రిస్టల్స్లా ఉన్నాయి, భలే ఉన్నాయి.
ముద్దు పెట్టమ్మా మా బంగారు తల్లి.
కాదు నేను వెళ్ళినప్పుడు ముంబైలో ఈ కొనాలన్న ఐడియా రాలేదు నాకు.
ఎంత జరిగిందో తెలుసా?
అంటే ఆ ఈదులోకి వెళ్ళి ఉండరు, లోపల కూడా
వెళ్ళాం డాడీ, మేము వెళ్ళినప్పుడు ఉన్నాయి.
అంటే అన్ని బొంబాయిలో దొరకనే ఉంటారు.
నీకన్నా ఎక్కువ తెలివి సత్యాక.
అరే ఇలా చూడరా ఎంత బాగున్నాయో.
కాదు, పిల్లలు సరదా చూడండి.
మరి ఆదిత్య రోజు లేపు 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 అంటున్నా, లేపు ఎప్పుడు లేపు ఎన్ని లేపులు అని
లేట్ కట్టుకోండి సత్య.
ఆదిత్యగాడు ఆదిత్యగాడు అనేవాడు రేపు రేపు రేపు.
రోజు లేపే లేపే అంటున్నా.
నాకు ఇవ్వక్క, నేను ఖాళీగా.
అలా ఉండి వెనక్కుండు రిషి.
సరిపోతే చెప్పలేదు,
కట్టు.
చూడు పిల్లలు ఎంత కాదు
సరిపోయిన కలపని బొంబాయి మార్చలేదు.
అది ఒకసారి సరిపోయింది అమ్మా.
సరిపోయా అని చూసావా?
అంటే కరెక్ట్గా తీసుకొచ్చావు అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా.
ఉగాది
దేవుని వైపు చూడండి. ఇగమ్మా చాలా బాగుంది.
బాగున్నాయమ్మా.
అలా తీదే వీడియో.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకోయా.
మీరు ఎలా వచ్చిండే ఇవన్నీ బాగున్నాయని చెప్పి తీయలేదు వీడియో. వీడియో చేసి
ఇలా రండి.
బేబీ ఇలా అమ్మ డాడీని కూడా కవర్ చేయాలి మూతలు పడకుండా.
పైన వస్తుంది
ఏ హ్యాపీనా?
సో హ్యాపీ.
ఇంకా ఏంటి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చెప్పలేనా?
బాగున్నాయా?
ముంబై అంతా మోసుకుని వచ్చేసినట్టున్నారే మీరు.
ఎన్ని చెప్పలేవు. వావ్ అమ్మ ఇన్నా అలా
ఒక పాతి కేజీ మూట
అబ్బో ఏంటి ఏంటి ఇవన్నీ?
వాళ్ళు రెండు జతలు ఎత్తుతారు కాదు, లేకపోతే మూట నిండా వచ్చి
ఆహా ఏంటి ఇవన్నీ అసలు షాప్ ఎంత పడుతున్నారేంటి?
ఇందాక అదే అనిపోయా, దాని దాదర చూడొచ్చు అన్నారు కదా,
ఏ చీర కట్టుకుంటే ఆ చీర వేసుకోవడం డ్రెస్.
ఓహో
మీరు దాదర చూస్తున్నారు దాదర.
అబ్బో అబ్బో
సురేష్ గారి సురేష్ గారి
ఇన్ని చెప్పులా
బాగుందమ్మా అక్కడ షాపింగ్ అంతా కూడా.
సురేష్ గారి షూలు అన్నీ ఓ ఓ మూట అవుతే అన్ని షూలు అయినాయి.
రేట్లు అన్నీ బాగున్నాయి కూడా. రేట్లు బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, అంతా చాలా బాగుంది.
సరిపోతున్నాయా నాకు? ఓకే,
అది భీమవరం.
అందుకని ఒకటి కొని ఒకటి కొనేది నాలుగు కొనాలన్నట్టు అనిపిస్తుంది నాకు షాపింగ్కి వెళ్తే.
కానీ కొంచెం హైట్ ఉన్నా ఇప్పుడు.
ఇది ట్వంటీ ఎయిట్ వాళ్ళరా? అవి రెండు ఉన్నాయి. ఇది కూడా ఇది పిచ్చి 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 ఉంటాయి కదా అది. ఇంకో భూచక్రాలు ఇవి ఉన్నాయి.
ఫస్ట్ మన బాబు.
ఇదిగో పెన్సిల్స్. ఇప్పుడు ఈ మూడు కలుద్దాం.
చూస్తున్నారు కదండి, పిల్లల హడావిడి మామూలుగా అయితే లేదు. ఇక్కడ నేను ఎలా ఉన్న వీడియో అలానే పెట్టేశాను, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అట్లాంటిది అయితే ఏం చేయలేదండి, చాలా న్యాచురల్గా అయితే పెట్టాను. అలాగే మేము వెళ్ళిన ఒక ఫోర్ డేస్ తర్వాత మా హస్బెండ్ మమ్మల్ని Araku అయితే తీసుకెళ్లారు. సడన్గా చెప్పారండి, నిజంగా చాలా సర్ప్రైజ్ అయితే ఫీల్ అయ్యాం మేము కూడా. ఆ వీడియో అనేది ఇక్కడైతే నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం చూస్తే నైట్ వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. ఈ టైంలో మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే Araku అయితే స్టార్ట్ అయ్యామండి. ఇదంతా సడన్ ప్లానింగ్, అప్పటికప్పుడు చెప్పారు. బట్టలు చదవడానికి అయితే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది రెండు రోజులకి. ఎందుకంటే నేను అయితే షాక్లో ఉన్నాను, ఏంటి ఇప్పుడే వెళ్ళాలి, ఇప్పుడే వెళ్తాము ఈ టైంలోనా అనేసి. చూస్తున్నారు కదా, ఇప్పుడే మేము అన్నవరం అయితే క్రాస్ చేసాము.
అదే ఇప్పుడు బయలుదేరితే రేపు మార్నింగ్ కల్లా ఉంటాం. ఎర్లీ మార్నింగ్కి ఎర్లీ మార్నింగ్ వ్యూ బాగుంటుందని ఇప్పుడు బయలుదేరాం.
కానీ నైట్ నైట్ వెళ్తే మనకి నిద్ర అది ఓకేనా మరి?
నైట్
మాకేం ప్రాబ్లం లేదు,
నైట్ ఆగి వన్ టూ అవర్స్ రెస్ట్ తీసుకోవాలి.
మాకేం ప్రాబ్లం లేదు, మేము హ్యాపీగా పడుకుంటాము, మీరే డ్రైవ్ చేయాలి కదా.
చేస్తా
సీనియర్ థర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
నాకు అసలే ఈ చలిగాలికి వాయిస్ అనేది పోయింది, ఇంకా Araku లో మరీ దారుణంగా ఉంటుందంటే చూద్దాం ఎలా ఉంటుందో.
ఫస్ట్ టైం నువ్వు Araku ఫస్ట్ టైం కదా?
నేను ఫస్ట్ టైం రావడం, అసలు ఎన్ని సంవత్సరాల నుండి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఫైనల్గా ఇప్పటికైతే కుదిరింది మాకు.
మా నువ్వు మమ్మీ నువ్వు నేను తమ్ముడిని కూడా first time. Daddy four five times వెళ్ళారు.
నా నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళా.
ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళారా మీరు Araku? అవునులే, మీరు అందరూ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళారు కదా.
అవును
కానీ ప్రతిసారి మేము వస్తామంటే మమ్మల్ని తీసుకెళ్ళలేదు. అంటే అప్పుడు కూడా మీరు సడన్ ప్లానింగ్ అనుకుంటా.
అవును, ఫస్ట్ టైం ఫ్యామిలీతో నేను కూడా Araku వెళ్ళటం.
ఓకే,
ఇప్పుడు దాకా ఫ్రెండ్స్తో ఆఫీస్ వాళ్ళతో వెళ్ళాను.
ఇది ఫోర్త్ టైం వెళ్ళడం మీరు?
ఇది ఫిఫ్త్ టైం.
ఓకే, ముందుగా ప్లాన్ చేస్తే చక్కగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా.
సడన్గా వెళ్తే ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
మీరు ఎగ్జైట్మెంట్
అప్పటికప్పుడు
మీరు ఫస్ట్ టైం కదా, మీరు ఫస్ట్ టైం కదా.
అంటున్నారు, ఆ ఎగ్జైట్మెంట్లో నేను బట్టలు ఏం పెట్టాను ఏం మానేసాను నాకైతే ఏం అర్థం కావట్లేదు.
ముందర చెప్పారు అనుకో పర్లేదులే మమ్మీ వదిలి కొనేసుకోవచ్చు.
అక్కడ కొంటారా? అక్కడేముండవమ్మా షాపింగ్ అది Araku లో.
భలే ఉంటుంది అక్కడ ట్రెడిషనల్గా ఉంటుంది.
రిషి నీకు నిద్ర వస్తుందమ్మా?
ముందర చెప్పారు అనుకో మమ్మీ అయ్యో వెళ్తాం.
వీళ్ళకి అరకనంగానే నిద్రపోయింది, లేకపోతే ఈ పని పడుకునేవాళ్ళు.
రిషి ఇందాక ఎయిట్కి నిద్ర వచ్చింది అన్నాడు, కానీ ఇంకా చూస్తా ఉన్నాడు.
యాక్చువల్గా ముందర చెప్తే డాడీ అప్పటికప్పుడు ఎందుకు చెప్పారంటే, ముందర చెప్పారనుకో మనం యూట్యూబ్లో వీడియోలు అన్నీ చూస్తా ముందరే తెలిసిపోద్ది, అంటే అంతా ముందరే వెళ్ళిపోతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. నేను అప్పటికప్పుడు చెప్పారు అనుకోండి సడన్గా ఉండి బాగుంటుంది, ఎక్స్పె ఎక్సైట్మెంట్ ఉంటుంది మనకి, మనం ఎక్సైటెడ్గా ఫీల్ అవుతాం మనం, అయ్యో వెళ్తున్నాం ఈ టైంకి అట్లా.
మా అమ్మ వాళ్ళు కూడా ఇంత సడన్గా చెప్తే నిజంగా వాళ్ళు షాక్ అయిపోయారు తెలుసా. మార్నింగ్ వెళ్ళొచ్చు కదమ్మా, ఇప్పుడేంటి వెళ్తున్నారు అనేసి అన్నారు.
కానీ ఇప్పుడు వెళ్తే మేము మార్నింగ్ ఆ టైం
మీరు చెప్పిందే మాకు నైన్కి, లెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అవ్వాలంటే అసలు నేనైతే నిజంగా చాలా షాక్ అయ్యాను.
మార్నింగ్ బయలుదేరచ్చు కానీ మళ్ళీ వన్ డే అంతా జర్నీకి వేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూడాలి. అదేదో ఇప్పుడే బయలుదేరితే కొంచెం నిద్ర లేకపోయినా ఎర్లీ మార్నింగ్ అలా వెళ్తే కొంచెం వ్యూ అది బాగుంటుంది.
మళ్ళీ మార్నింగ్ బయలుదేరితే మళ్ళీ మార్నింగ్ బయలుదేరితే కొంచెం ఎర్లీగా అయిపోద్ది కదా, అంటే అక్కడ అప్పుడు మేము ఒకవేళ ఈ టైం బయలుదేరితే రేపు మార్నింగ్ రేపు టూ టూ త్రీ అట్లా వెళ్తాం అక్కడికి.
ఎర్లీ మార్నింగ్
అప్పుడు సన్ రైజ్ ఉంటుంది, లేకపోతే అక్కడ మేము స్టే చేసి ఒక సిక్స్ ఆ టైంకి సన్ రైజ్ అయ్యిద్ది కాబట్టి అప్పుడు బాగుంటుందని. అప్పుడు లేకపోతే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరితే నైన్ అట్లా అయ్యిద్ది మిడిల్లో అంతా ఆగి, అందుకని చెప్పి ఈ టైం బయలుదేరితే మంచిగా, అందుకని చెప్పి ఈ టైం బయలుదేరుతాము. మాకు నిద్ర కూడా రావట్లేదు. నీకు నీకు రావట్లేదు నిద్ర?
రిషి ఇంకా నువ్వు షాక్లోనే ఉన్నావా?
ఇప్పుడు మా అన్నవరం నుంచి Araku వరకు four hours four hours forty five minutes
ఎన్ని అవర్స్ జర్నీ పడుతుంది?
యాక్చువల్గా అయితే ఫైవ్ అవర్స్ పడుతుంది. మనం స్లోగా అక్కడక్కడ అవసరమైతే వన్ అవర్ రెస్ట్ తీసుకుని వెళ్తాం.
మినిమం సిక్స్ అవర్స్ పడుతుంది గైస్ మాకైతే.
ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వెళ్ళిపోవచ్చు. మనం సెవెన్ కల్లా పైకి ఎట్టి బస్సు వెళ్ళిపోతాం.
ఓకే. ఏంటి ఇక్కడ ఆపారు?
కూల్ డ్రింక్ తీసుకుందామని, కూల్ డ్రింక్ కానీ
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా మా నేటివ్స్ ఒక గుడి, అందుకని చెప్పేసి మేము ఇక్కడ అయితే ఆగాము.
పప్పు రాంబాబు అని ఉంది కదా అక్కడ, పప్పు రాంబాబు.
అవునవును.
పప్పు రాంబాబు అంటే మా మా బాబాయ్ మా బాబాయ్ వాళ్ళ పేరు ఒకసారి దండం పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్.
సరే ఒకసారి అమ్మవారి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వద్దామమ్మా.
ఇది నాకు తెలుసు Araku లో ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది అసలు.
హిల్స్ రా, లైక్ మౌంటైన్ మొత్తం లైక్ స్కోప్ ఉంటుంది, మనం అక్కడ ఉండొచ్చు. అన్ని ప్లేసెస్ ఉంటాయి, వాటర్ ఫాల్స్, రిసార్ట్స్ ఇవన్నీ మనం అక్కడ ఉండి స్టే చేస్తుందని హిల్ టాప్ అంటారు. ఇంకోటి అక్కడ నీకు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు? కళ్ళు చెదిరిపోతాయి వర్మ, కొత్తలాగా ఉంటుంది, సూపర్ ఉంటుంది అక్కడ. నువ్వు ఎంజాయ్ చేయాలి, ఓకేనా? చాలా బాగుంటుంది.
మనం విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నం సిటీ అవుట్కట్స్లో నుంచి Araku వెళ్ళాలి.
విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి దగ్గర దగ్గర three hours, three to two hours పడుతుందండి Araku.
అంత హడావుడి. Tuni degree college.
Thimmapuram ఎప్పుడో దాటేసాం కదా మమ్మీ.
రిషి, నిన్ను నేను జలుబు సిరప్ పెట్టుకోమన్నా పెట్టుకున్నావా? అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, మళ్ళీ జలుబు ఎక్కువైతే స్వెటర్ ఉన్న జలుబు వస్తుంది, ఎందుకు మర్చిపోయావు?
ఎటుంటే
ఎటువైపు వెళ్ళాలి?
ఈ జంక్షన్ ఉంది కదా, ఈ జంక్షన్ దగ్గర దగ్గర ఇక్కడ ఆర్చ్ వస్తుంది.
డాడీ ఇదిగో ఇటే అనుకుంటా సురేష్ బాబాయ్ అది.
ఇది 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 ఆర్చ్.
ఇలా ఇలా లోపలికి తలుపులమ్మ తల్లి లో అమ్మవారి టెంపుల్ ఇటు.
మమ్మీ ఇది సురేష్ బాబాయ్ వాళ్ళ ఇల్లు.
ఇంకా మేము టీ తాగడానికి అయితే అనకాపల్లి దగ్గరలో అయితే ఆగామండి. టీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ వన్ ఫిఫ్టీ అయితే అవుతుందండి. పిల్లలిద్దరు కూడా నిద్రపోతున్నారు. కార్ బ్యాక్ సీట్ మొత్తం బెండ్ చేసి వాళ్ళని అయితే అక్కడ పడుకోబెట్టాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా పడుకున్నారండి Araku వచ్చే వరకు. ఇంకా వన్ అవర్ థర్టీ సిక్స్ మినిట్స్లో మన వరకు అయితే రీచ్ అవబోతున్నామండి. ఇప్పుడైతే టైం ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయితే అవుతుంది. మేము Arakuలో ఉన్నాము. చూడండి, అసలు చలికి వణికిపోతున్నాం ఇక్కడ మేమైతే. Araku రావడం ఇదే ఫస్ట్ టైము. గౌతమ్ హాయ్ చెప్పు నాన్న.
మేము నైట్ వచ్చేసి, నాకు ఈ చలికి మాటలు కూడా సరిగా రావట్లేదండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా మేము Araku అయితే రీచ్ అయ్యాము. కానీ స్టే చేయడానికి మాకు రూమ్ అయితే నైన్కి అయితే ఇస్తారంట. అంటే ఈరోజు మార్నింగ్ నైన్కి తీసుకుంటే రేపు మార్నింగ్ నైన్ వరకు అయితే ఉండొచ్చండి. కానీ అప్పటి వరకు ఏం చేస్తాము, అందుకని దగ్గరలో ఉన్న Araku రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ కొన్ని సీరియల్స్ అలాగే మూవీ షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి ఎర్లీ మార్నింగ్. వ్యూ అయితే భలే ఉంది.
ఆ చెట్టు కూడా అది.
అవి నేను క్లౌడ్స్ అనుకున్నా, అసలు ఆ చెట్టు చూసారు ఎలా ఉందో, క్లౌడ్స్లో ఉంది, మంచులో అలా కలిసిపోయింది. అసలు మంచు మామూలుగా లేదు. సిక్స్ ట్వంటీ టూ అయితే అవుతుంది టైం చూడండి. ఇంత ఎర్లీ మార్నింగ్ మేము తప్ప ఈ స్టేషన్లో స్టేషన్ మాస్టర్ కూడా రాలేదనుకుంటా. Swachh Bharat, clean India.
అసలు కరెక్ట్ అలా కాదు, అలా అలా.
విరూపాక్ష పవన్ కళ్యాణ్. నాకు అదే లైటింగ్ ఎట్లా వచ్చింది అసలు నాకు అర్థం కావట్లేదు.
మమ్మీ ఆ చెట్లాగా లేదు కదా.
అవునమ్మా, అసలు ఫాగ్ అసలు ఎలా ఉందంటే. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ కొన్ని వెడ్డింగ్ ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయండి. అలాగే మేము అక్కడ ఉన్నప్పుడు ఒక సీరియల్ షూటింగ్ కూడా జరుగుతూ ఉంది.
రీసౌండ్ వస్తుంది ఇక్కడ, సైలెంట్ కదా. వినపడిందా? అక్కడ ఎత్తుక్కుంటున్నావు కదా నువ్వు, అక్కడ ఎత్తుక్కుంటున్నావు కదా నువ్వు. నేను మాట్లాడే పిలిచింది వినపడిందా నీకు?
నైన్ అయ్యే వరకు మేము ఈ Araku రైల్వే స్టేషన్లోనే టైం అంతా స్పెండ్ చేసామండి. ఇంతలో టైం వచ్చేసి నైన్ అయితే అయింది. ఇంకా మేము రూమ్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము ఫ్రైడే వెళ్ళడం వల్ల మాకు రూమ్ అనేది చాలా ఈజీగా దొరికిందండి. అదే వీకెండ్స్లో అయితే రూమ్ దొరకడం అనేది చాలా కష్టం అండి. మీరు ముందుగానే బుక్ చేసుకుని అయితే వెళ్ళాలి.
లేకపోతే ఇక్కడ పెట్టేద్దాం Mummy book.
చలిస్తే కప్పుకోవడానికి ఉంటుంది, బుక్ కూడా తీసుకున్నా.
Hello Rishi.
అంతే.
ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను Arakuలో ఏమేమి చూసామనేది షేర్ చేస్తానండి. Thank you for watching.